త్వరగా చూపుము.
చెప్పెదను ప్రభు, చెప్పెదను. సాందీపని పుత్రుడు పునర్దత్తుడు, అతని ఆయువు తీరినది. చేసిన పాపములకు శిక్షల అనుభవింపజేయుటకై మన పురమునకు తెచ్చితిమి. నా లెక్కల యందు ఎప్పుడూ తప్పులుండవు ప్రభు. న్యాయసమ్మతముగానే అతన్ని మనం ఇక్కడికి తెచ్చితిమి.
మిమ్ము చూడగా జ్ఞానహీనులుగా కనపడుచున్నారే. ఆయువు తీరిన వారిని ఈ యమపురమునకు తెత్తు ఎవరికైనా న్యాయమొకటి ఇతడ అన్యాయము చేయందలపడు యముడెన్నటికి. ఆ నిరుపేదలైనను ధనవంతులైనను సేవకులైనను చక్రవర్తులైనను ఎవ్వరినైను భేదభావం లేక ఈ సమవర్తి అందరినీ సమానంగా చూచును. కావున మీరు గురుపుత్రులడుట అధర్మము, నేనిచ్చుట అసంభవము. మర్యాదగా వచ్చిన వారు వచ్చినట్లే ఇక్కడ నుండి వెళ్ళిపోండి.
మా గురుపుత్రుడిని తీసుకొని వెళ్ళదము.
హా, ధిక్కారమా? ఎట్లు తీసుకొని పోగలరు?
నిన్ను అంతమొందించి తీసుకొని పోయేదాము.
ఓరరే అభ్యకులారా, ఈ సమవర్తితోనే సమరమునకు సంసిద్ధులైతారా? నన్నెవనిగా ధరించిదురా పాపులారా? సకల జీవుల పాప పుణ్య విచక్షణుండా, పరిపాలన దచ్చుండా, నరకలోకాధీశుండా, హరిభీకరుండా, సముండా, ఆయధరుండా, కోరయముండా, కాలించేరా నీ కాలము తీరను శరభ భగ్ని వచ్చి సచ్చురీతి.
కొదమ సింగములతో కోరి పోరగనేల కొండను ఢీకొన గొర్రె జచ్చు.
ప్రభు, అతడు మిమ్ములను గొర్రెతో పోల్చుతున్నాడు ప్రభు.
నాకు అర్థమైందిలే, దానినే నువ్వు మళ్ళీ నొక్కి ఒక్కడ ఇప్పుడు అంత అవసరమా? కోలాటములు కానకు ఈయముని రాక నిత్యతో చెల్లాడ నీకు తగదు.
మాటలేలని కవాచాట ఏయ్ చలిపు నీ పోగలడెంచెదను ఓరి పోరరమ్ము.
రొమ్ములరగొట్టదనురా రోషమొప్ప కడిన కాలదండము తోడ కాసు కొమ్మ.
ముష్టి ఘాతము చాలదా మూర్ఖ చిత్త, రణమున నిన్ను చావగబోదా. ఏ రమ్ము శాలా. ఆ ఆ.
ఓరి నీచుడా, నీ వాచాలత్వమి.
కానీ కానీ అట్లే కానీ.
ఓరి మానవాధములారా, నా ఎదుటనే మా ప్రభువుపై కయ్యమునకు కాలు దూవుచుండిరే. నన్నెవడనుకుంటిరిరా? మహాబల విఖ్యాతుండను, చిత్ర విచిత్రుండను, చిత్రగుప్తుండను.
నిజమే, నిన్ను చూడగా కడు విచిత్రంగానే కనబడుతున్నావే.
ఓరి నీచుడా, నీ వాచాలత్వమిక చాలింపుము. జట్టితనమున మేము గట్టిగా జుట్టును బట్టి కొట్టి తలలు పగులగొట్టి కట్టగట్టి గుట్టుగను మట్టు పెట్టేదా. వట్టి మాటగాదు లొట్టి పిట్ట.
ఏయ్, వారు మాట్లాడినచో ఈ హలలుంచే నిన్ను నిలువుగా చీల్చి వేసేదను. జాగ్రత్తగా నుండుము.
ఒరే మూర్ఖులారా, పెద్దలు పిల్లలని తారతమ్యం కూడా విస్మరించి ప్రవర్తిస్తున్నారే. ఏదో బాలకులు కదా అని ఇంతవరకు నేను ఉపేక్షించింది, కానీ మీరు అంతకంతకు నాకు ఆగ్రహమే కలిగించుతున్నారు. చెడ్డ కోపము ఇంకా సైపలేను. ఉర్వి ఆకాశములెదరను లోకమును ప్రకటిల్లా మీ శిరములు ఢొక్కు చేతు కాలదండము కాతలను కాచుకొనుడి.
ఓరి దుష్టచిత్త మదన్మత్త, వీరుడనటంచు నీకింక బింకమేలా, పరమశివుడు నీ తలదండ మరచినావో, బ్రహ్మరుద్రులు
కడ్డుపడిన గాని నిన్ను అంతమందించెదా నిక్కువంబు. ఆ ఆ
ఓరోరే మూర్ఖ బాలకులారా, అమారణ భంగు మన కాలపాశము చే మిమ్ము బంధించి భీకరమగు ఈ కాలదండముతో మీ తలలు రొయ్యలు గావించేదను కాచుకొమ్ము.
ప్రభు, ఆగిపోయిదిరేలా? గదాదండము శీఘ్రముగా నెత్తుము, వీరి తలపై మోద్దుము.
చిత్రగుప్త, గదాదండమెత్తదల నాది విచిత్రముగా నా భుజములకు అద్దుకొని పోయేది. నేనేమి చేతును? ఇదేదో మాయగానమున్నది చిత్రగుప్త.
ప్రభు, నేను ముందే చెప్పింది కదా, వీరెవ్వరో మంత్ర విద్యలు నేర్చిన వారి వలె ఉన్నారని. ఇప్పుడు నేను గమనించుతూనే ఉన్నాను ప్రభు. అదిగో అతడే ప్రధాన సూత్రధారి, గారడీ వాని వలె ఉన్నాడు ప్రభు. అతడు హస్తమును ఇలా ఇలా అన్నాడు, గదాదండము అలా మీ భుజమునకు హత్తుకొని పోయినది. అదిగో ఇప్పుడు కూడా హస్తమును ఇలా ఇలా అన్నాడు, గదాదండము అలా మీ భుజము నుండి వీడిపోయినది. ఇతడు నిజముగానే మాయగాడు ప్రభు.
చిత్రగుప్త, సమయమునకు చక్కని విషయమే గుర్తు చేసింది. ఇతడు ఎవరో కాదు, జగన్నాటక సూత్రధారి. హే ప్రభో తరమా, నీ మహిమను పొగడ పండువయ్య భక్తులకు వైకుంఠవాస, దుష్టరాక్షస సంహార దురితారాన దేవదేవా జయ జయ వందే ముకుంద. దేవదేవా వైకుంఠవాస నారాయణ గోవింద, అజ్ఞానంతో మిమ్మెరగక నేను తులనాతిని, నన్ను క్షమింపుము దేవా.
దేవా లక్ష్మీనారాయణ, నేను కూడా ఏదో అలా అలా అన్నాను. ఎరుకగా చేసిన నా అపరాధమును మన్నించండి.
చిత్రగుప్త, అయ్యా యమధర్మరాజా, మీ వృత్తి ధర్మమును మీరు సక్రమముగానే నిర్వర్తించితిరి. ఇందు క్షమాపణలకు తావెక్కడిది? సమవర్తి, ఇప్పుడైనను మా గురుపుత్రుని మాతో పంపుటకు నీకు సమ్మతమే కదా?
మీ మాట కాదదునా దేవా, కానీ
శమన, సందేహమెందులకు?
దేవా, మీరెరంగని ధర్మములు కలవా దేవా? ఆయువు తీరిన వారిని యమపురికి తెచ్చి తిరిగి భూలోకంలో పంపుట నా పరిపాలనలో ఎన్నడైనా కలదా? అట్లు చేయట అధర్మం కాదా మహాత్మా? లోకులందరూ నన్ను అధర్మపడని నిందితురు కదా మహాత్మా.
ఇందు ఇందు అధర్మమేమున్నది యమధర్మరాజా? సకల లోక పాలకుడను నేనే, నీవు సేవకుడు మాత్రమే. పాలకుల ఆజ్ఞను పాటించడమే సేవకుల ధర్మము కదా. ధర్మ ధర్మముల మర్మములు ఎరిగిన వాడను నేను. భారమంతయు నాపై వదిలివేసి గురుపుత్రుని మా కొసంగుము.
మీ ఆజ్ఞాబద్ధుడను మహాత్మా. మీరు చేయు కార్యములన్నీ లోక కళ్యాణార్థమే కదా దేవా. చిత్రగుప్త, పునర్దత్తులు తీసుకుని రమ్ము.
చిత్తము ప్రభు.
పునర్దత్త, వీరిరువురు మీ తండ్రి గారి శిష్యులట. వీరి కోరిక మేరకు తిరిగి నేను మీ తల్లిదండ్రుల చెంతకు పంపుతున్నాను. ఇట్టి సంఘటన మొన్నెన్నడూ జరగలేదు. ఈ పుణ్యాత్మ వలన నీకు అదృష్టము పండినది. నీవిక మీ తల్లిదండ్రుల కడకేము.
ఆహా, నేనెంతటి అదృష్టవంతుడను! ఓ పుణ్యాత్ములారా, మిమ్ము కొనియాడుటకు నాకు నోట మాటలు రాకున్నవి. దేవా యమధర్మరాజా, మీరు నిజముగా ధర్మప్రభువులే. యమపురింజేరిన మనుజులు మరలిపోవగలరే తమ లోకంబునకున్. నే మరువను మీ మాన్యత సమవర్తి. నాకిప్పుడెంతో సంతసమయ్యను. దేవా, నాకిక సెలవు సంగము.
పునర్దత్త, నీకు శుభమవుగాక నాయనా.
సమవర్తి, మాకును సెలవు సంగినచో మేమిక బయలుదేరదము.
దేవా, పుణ్యపురుషులారా, మీ రాకతో మా లోకమే పావు అనేది. వెళ్ళిరండి మహాత్మా.
గురుదేవా, గురుదేవా, శ్రీకృష్ణ బలరాముడు మన పునర్దత్తుని వెంట పెట్టుకొని వేగంగా వస్తున్నాడు గురుదేవా.
ఆ? ఆ?
గురుదేవా, గురుదేవా, పునర్దత్తుడు వస్తున్నాడు గురుదేవా.
పునర్దత్తుడు వస్తున్నాడు.
అమ్మా,
పునర్దత్త కుమారా, నాయనా వచ్చితివా తండ్రి?
నాన్నగారు,
పూర్వజన్మమున పూర్వజన్మమున మే మేమెంతటి పుణ్యమునరించితిమో కదా. నిజముగా ఏ పుణ్యపురుషుల కరుణా కటాక్షము వలనని నిన్ను మేము మరలా చూడగలిగితిమి తండ్రి, చూడగలిగితిమి స్వామి.
అవును పుత్రక, మరలా నిన్ను చూడగలుగు భాగ్యము కలిగినది.
స్వామి
మేమెంతటి అదృష్టవంతులమో కదా, ఎంతటి అదృష్టవంతులమో కదా.
నాయనా.
అమ్మా, నాన్నగారు, ఈ మహనీయుల అనుగ్రహం వలననే నేను మరలా మిమ్ము చూడగలిగి తిని. ఓ పుణ్యచరితులారా, ప్రియమగు సుతుల నడి ప్రేమానుబంధముల్ ఇలను జనులకెల్ల ఎవ్వడసగే, కష్ట సుఖములెవడు కల్పించెనుయా, అట్టి దేవుడనగ నీవే దివ్య తేజ. ఆ ఆ అయ్యలారా, నాకు పునర్జన్మను ప్రసాదించి నా తల్లిదండ్రుల దుఃఖమును బాపితిరి. ఆ జన్మాంతము మీకు రుణపడి ఉంటాను.
అమ్మా ఆచార్యదేవ, యమధర్మరాజు నొప్పించి మీ కుమారుని తెచ్చి మీ కొసంగితిమి. పుత్రవాత్సల్యంతో ఇప్పుడు మీరు పొందడి సంతోషమును చూచుచున్న మాకును కన్నుల నుండి ఆనంద బాష్పములు రాలుచున్నవి మహాత్మా. ఆహా, తల్లిదండ్రుల ప్రేమ కన్నా మించినది ఈ సృష్టి అందు ఏదీ లేదు కదా. దైవ సమానులకు అమ్మలారా, అయ్యలారా. జగములు కొనియాడు జననీ జనకులారా, పుణ్యచరితులారా, పూజ్యులారా, ప్రస్తుతింప ఇలను ప్రథమ దేవతలారా, వరదులారా, మీ వందనంబు. ఆ ఆ.
వీరకుమారులారా, యమపాశమున చిక్కిన మా కుమారుని బంధ విముక్తిని గావించి తెచ్చి నేను కోరిన గురుదక్షిణ ఇచ్చారు. మరణించి యమపురమునకు చేరిన వారిని తిరిగి సజీవునిగా వించి తెచ్చుట ఎవ్వరికైనను సాధ్యమగునా? మున్నెవ్వరూ చేయలేని ఎంతటి ఘనకార్యమునరించి మీ యశస్సును దిగంతాలలో ప్రకాశింపజేశారు. ధనధాన్యంబులు మాన్యములు మరియు గోదానంబులను చేసి నెనరును మీరగా భక్తిగల్ ఆ మనులు మాణిక్యములను ఇచ్చి జనులప్పల్ గురు దక్షిణల్ యొసగిరాచారంబుగా కానీ కాలుని చేజిక్కిన పుత్రునిచ్చు ఏ లోకమునల్ కలిగిరే. ఆ ఆ ఆ బలరామ, కృష్ణ, నన్ను చరితార్థునిగా గావించిద్రయ్యా. మీ ఔన్నత్యం ఎంతో శ్లాఘనీయము.
ఆచార్యదేవా, మీ శిష్యులమైన మేము మా ధర్మమును నిర్వర్తించితిమి. ఇందులో మా గొప్ప ఏమున్నది ఆచార్యదేవా?
అయ్యా, నిజముగా మీరెంతటి ఉదార స్వభావులయ్యా. మరణించిన వానికి పునర్జన్మ ప్రసాదించుట సామాన్య విషయమా? అయ్యా శ్రీకృష్ణ, పుత్రుడేగంగా దుఃఖంబు పొంగి పొరలా తల్లి హృదయము భారమై తల్లడిల్లినా నాదు కష్టంబు కడతేర్చి.